ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది కేవలం ఏంటంటే మీకు పన్నెండు గంటల్లో ఈ వర్క్ అంతా కుట్టేయవచ్చు. ఇది ఎంత తీసుకోవచ్చు పూర్తిగా చెప్తాను. ఈ డిజైన్ చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ అన్నమాట. మీకు అన్ని అవగాహనలు తెలియాలని చెప్పి ఈ వీడియో తేవడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ కోర్సులో ఏంటంటే గొప్ప ఆఫర్ అనేది ఉంది. ఇది దీపావళి తర్వాత ఏంటంటే నాలుగు వేల ఆరు వందలు అనేది అయిపోతుంది ఈ కోర్స్ అనేది. ఇప్పుడు రెండు వేల ఆరు వందలకే ఈ కోర్స్ అనేది ఉంది. దాని వివరాలు చివరిలో చూస్తే వీడియో మీకు అర్థమైపోతుంది. చివరి వీడియో చూడండి, లేదా కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, పూర్తిగా చెప్తాము. ఈ డిజైన్ గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేయడానికి కారణం ఏంటంటే my dear friends, ఈ డిజైన్ వచ్చి మేము రెండు వేలు తీసుకోవడం జరిగింది. ఈ రెండు వేల రూపాయలు తీసుకుని ఇది మీకు ఫాస్ట్గా చేసే వర్కర్ అయితే పదకొండు గంటల్లోనే చేసేస్తాడు. ఫాస్ట్గా చేసే వర్కర్ ఎవరైనా ఉంటే పదకొండు గంటల్లోనే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కానీ దీంట్లో ఒక మైనస్ ఏంటంటే ఈ గోల్డ్ పూసలు అనేవి కలర్ కలర్ అనేవి షేడ్ అవుతాయి అన్నమాట, అంతే, ఇంకేం లేదు. కానీ డిజైన్ మాత్రం క్లమ్జీగా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు చూడండి, చాలా చాలా ఈజీ వర్క్ అన్నమాట. నేను ఇది కొంచెం ఐడియా కోసం మీకు ఇన్ని గంటల్లో అయిపోతుంది, ఇంతవరకు తీసుకోవచ్చు అని చెప్పి మీకు ఐడియా కోసం అనేది నేను ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్లో ఏంటంటే మీరు ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు. సూది పట్టుకోవడం రాని వాళ్ళ కాడ నుంచి మగ్గం వర్క్ అనేది పూర్తిగా బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఆ కోర్స్ అనేది ఉంటుంది. దాని వివరాలు అనేవి పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే చివర్లో తెలుసుకోండి my dear friends. మరియు హై క్వాలిటీ ముంబై సూదులు కావాలన్నా, మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్లో ప్రతిదీ కూడా ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకోవాలన్నా కూడా కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కూడా చేయవచ్చు, పూర్తి వివరాలు చెప్తాము. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి పికాక్స్ అనేవి ఈజీగా కుట్టవచ్చు my dear friend, time తక్కువలో అయిపోతాయి.
యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అవు- అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అన్నమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క
హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా, ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాం కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.